People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పుంగనూరు చిన్నారి అస్ఫియా హత్య కేసును ఛేదించిన పోలీసులు. కెనడాలో వెయిటర్ జాబ్ కోసం క్యూ కట్టిన వేలాది భారతీయులు. ఏపీలో వరద బాధితుల బ్యాంకు ఖాతాలో పొరపాట్లు. చిత్తూరు జిల్లా పుంగనూరులో 7 ఏళ్ల బాలిక అస్పియా హత్య సంచలనం సృష్టించగా ఎట్టకేలకు పోలీసులు ఈ కేసును ఛేదించారు. బాలిక తండ్రి మిస్సింగ్ కేసు పెట్టిన 3 రోజుల్లోనే ఛేదించారు. 3 లక్షల రూపాయల అప్పు ఈ హత్యకు కారణమని జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు వెల్లడించారు. ఈ కేసులో రేష్మా, ఆమె తల్లి హసీనా, మైనర్ బాలుడు అఖిల్ను అరెస్టు చేసినట్లు తెలిపారు. చిన్నారి బాలిక తండ్రి రేష్మా అనే మహిళకు 3 లక్షల రూపాయలు అప్పు ఇచ్చాడు. కొన్నేళ్ల తర్వాత అప్పు తీర్చాలని రేష్మాపై ఒత్తిడి తెచ్చాడు. ఆమె ఎంతకీ అప్పు చెల్లించకపోవడంతో తిట్టడంతో పాటు బెదిరించాడు. కోర్టుకు లాగుతానని హెచ్చరించాడు. దాంతో రేష్మా ఆ వ్యక్తిపై కక్ష పెంచుకుంది. దీంతో అతడి కుమార్తెను ఇంటికి పిలిచి భోజనం పెట్టి కొందరి సహకారంతో ఊపిరి ఆడకుండా చేసి చంపేసింది. అనంతరం మృతదేహాన్ని బైక్ పై తీసుకువెళ్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో పడేశారు. చిన్నారి మృతదేహంపై ఎలాంటి గాయాలు లేవని, ఆమెను ముక్కు నోరు మూసి హత్య చేశారని పోలీసులు వివరించారు. జిల్లా కలెక్టర్ సుమిత్ స్పందిస్తూ, కానీ కొన్ని ఛానళ్లు బాలిక మృతిపై అసత్య ప్రచారం చేశాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతకుముందు హోంమంత్రి అనిత స్పందిస్తూ చిన్నారి బాలికపై అత్యాచారం జరగలేదని స్పష్టం చేశారు. ఇటీవలి కాలంలో విదేశాల్లో చదువు కోసం వెళుతున్న భారతీయుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నారు. అయితే చదువు తర్వాత సరైన ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో కెనడాలో జరిగిన ఓ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ రెస్టారెంట్లో వెయిటర్, సర్వీస్ స్టాఫ్ ఉద్యోగం కోసం వేలాది మంది భారతీయ విద్యార్థులు క్యూ కట్టారు. ఎన్నో కలలతో భారత్ నుంచి కెనడాకు బయలుదేరే విద్యార్థులు తీవ్రమైన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు ఆందోళన చెందుతున్నారు.
ఏపీ రాష్ట్రంలో వరద బాధితుల బ్యాంకు ఖాతాల్లో పొరపాట్లను అధికారులు గుర్తించారు. వీరిలో 21,768 మంది బ్యాంకు ఖాతాల్లో పొరపాట్లు ఉన్నట్లు తెలిపారు. సరిచేసిన తర్వాత వారి ఖాతాల్లో వరద సాయం జమ చేస్తామని వెల్లడించారు. సోమవారం సాయంత్రానికి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ అవుతుందన్నారు. బాధితులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.